Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. మోహన్ బాబు ముందస్తు బెయిల్ పిటిషన్ను తెలంగాణ హైకోర్టు కొట్టేసింది. టీవీ నైన్ జర్నలిస్ట్ రంజిత్ పై దాడి కేసులో ముందస్తు బెయిల్ కోసం మోహన్ బాబు పిటిషన్ దాఖలు చేశారు. తాను ఇండియాలోనే ఉన్నట్టు అఫిడవిట్ దాఖలు చేశారు. తన మనవరాల్ని చూసేందుకు దుబాయ్ వెళ్లి తిరుపతి వచ్చినట్టు అఫిడవిట్లో మోహన్ బాబు పేర్కొన్నారు. మోహన్ బాబు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని ఆయన లాయర్ కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. దీంతో మోహన్ బాబు మెడికల్ రిపోర్ట్ చూపించాలని హైకోర్టు కోరింది. జర్నలిస్ట్ రంజిత్ స్టేట్మెంట్ను కోర్టుకు సమర్పించారు జీపీ. వాటిని పరిశీలించిన న్యాయమూర్తి మోహన్ బాబుకు ముందస్తు బెయిల్ ఇవ్వాలన్న అభ్యర్థనను కొట్టేసింది. ఇప్పుడు రామ్పై పుష్ప ఎఫెక్ట్ ఓ రేంజ్ లో పడొచ్చని హైరానా పడుతూ నెట్టింట పోస్టులు పెడుతున్నారు మెగా పవర్ అభిమానులు. గేమ్ చేంజర్ మూవీ ఎట్టకేలకు జనవరి పదిన రిలీజ్ అవుతోంది. ఫస్ట్ డే బిగ్ ఫిగర్స్ తమ అభిమాన హీరో సినిమాకు రావాలనే కోరిక ఫ్యాన్స్ లో బలంగా ఉంది. ఈ క్రమంలోనే సీఎం రేవంత్ నుంచి అసెంబ్లీ సాక్షిగా నో టికెట్ రేట్స్ హైక్ అంటూ స్టేట్మెంట్ రావడం, దానికి దాదాపు అందరూ మద్దతుగా మాట్లాడుతుండడంతో ఇక గేమ్ చేంజర్ రికార్డ్ పరిస్థితి ఏమవుతుందనే ఆందోళన ఫ్యాన్స్లో మొదలైంది. అదే నెట్టింట వారి కామెంట్స్ రూపంలో కనిపిస్తోంది. ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న శ్రీతేజను తాజాగా పరామర్శించారు మైత్రి ప్రొడ్యూసర్ నవీన్. సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డితో కలిసి కిమ్స్ ఆసుపత్రికి వెళ్లిన ఈయన శ్రీతేజ వైద్య సాయం కోసం యాభై లక్షల చెక్కును ఆ చిన్నారి తండ్రికి అందించారు. ఈ క్రమంలో మీడియాతో మాట్లాడిన కోమటిరెడ్డి అల్లు అర్జున్ను వ్యక్తిగతంగా దూషించడాన్ని ఖండించారు. బయట ఓ ఇష్యూ హాట్ టాపిక్ అయితే చాలు, సోషల్ మీడియాలో దానిపైనే చాలా మంది మాట్లాడుతుంటారు, వారి అభిప్రాయాలను వ్యక్తం చేస్తుంటారు. అలా allu arjun ఇష్యూ పైన కొందరు netizens and social media influencers react అవుతున్నారు. allu arjun ఎపిసోడ్తో ఇక నుంచి ఏ హీరో థియేటర్కు వెళ్లాలన్నా భయపడతారంటూ నెట్టింటా పోస్టులు పెడుతున్నారు, కామెంట్లు చేస్తున్నారు, మీమ్స్ చేసి అక్కడ సోషల్ మీడియా వైరల్ చేస్తున్నారు. ntr ప్రశాంత్ నీల్ సినిమాపై చాలా రోజులుగా గాసిప్స్ వస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా ఇది మైథలాజికల్ సబ్జెక్ట్ అని, తారక్ కోసం నీల్ కొత్తగా ట్రై చేయబోతున్నారంటూ ప్రచారం జరిగింది. వీటన్నింటిపై తాజాగా క్లారిటీ ఇచ్చారు దర్శకుడు. ఇది మైథాలజీ కాదని పీరియాడిక్ సినిమా అని చెప్పుకొచ్చారు ఈయన. ఇక ఎన్నో అంచనాల మధ్య శంకర్ డైరెక్షన్లో చరణ్ చేస్తున్న cinema Game Changer. Fans long wait తర్వాత జనవరి పదిన రిలీజ్ అవుతున్న ఈ సినిమా pre release event తాజాగా డల్లాస్లో జరిగింది. ఇక ఈ ఈవెంట్కు చీఫ్ గెస్ట్గా విచ్చేసిన సుకుమార్ ఫ్లోలో తను గేమ్ చేంజర్ మూవీని చూశానని చెప్పేశారు. ఎస్, మెగాస్టార్ చిరుతో కలిసి గేమ్ చేంజర్ మూవీని చూశానని చెప్పిన Sukku Game Changer first half అద్భుతం అంటూ పొగిడేశాడు. ఇంటర్వెల్ బ్లాక్ బాస్టర్ అని, ఇక సెకండ్ హాఫ్లో ఫ్లాష్ బ్యాక్ చూస్తే అందరికీ గూస్ బంప్స్ వస్తాయని, it's phenomenal అని చెప్పాడు. అంతేకాదు, జెంటిల్మన్, భారతీయుడు సినిమాలను ఎంతగా ఎంజాయ్ చేశానో గేమ్ చేంజర్ మూవీని కూడా అంతే ఎంజాయ్ చేశానంటూ ఈ మూవీకి ఫస్ట్ రివ్యూవర్ అయిపోయాడు సుకుమార్.
డల్లాస్లో జరిగిన global star Ram Charan Game Changer pre release event కు చీఫ్ గెస్ట్ గా విచ్చేసిన సుకుమార్ ఈ movie director Shankar, producer Dil Raju గురించి కాస్త ఎమోషనల్ గా మాట్లాడుతూనే తన రంగస్థలం సినిమాలో హీరోగా నటించిన Ram Charan acting and nature pi crazy comments చేశారు. దాంతోపాటే గేమ్ చేంజర్ మూవీ రివ్యూ చేశాడు. క్లైమాక్స్ లో చెర్రీ యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్ అని నేషనల్ అవార్డ్ గ్యారంటీ అంటూ చెప్పాడు. ఈ క్రమంలోనే తన pushpa two సినిమా టైంలో తాను క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు తమన్ తనకు సాయం చేశాడంటూ చెప్పాడు సుకుమార్. కానీ అది తాను వాడుకోలేకపోయానని అన్నాడు. ఇక pushpa two సినిమాకు ఫస్ట్ హాఫ్లో కొంత పార్ట్కు తాను బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అందించానని అప్పట్లో తమన్ ఓ వేదికగా చెప్పాడు. కానీ ఏమైందో ఏమో తెలియదు కానీ ఫైనల్గా సినిమాలో మాత్రం దేవి మ్యూజికే వినిపించింది. గ్లోబల్ స్టార్ చరణ్తో సినిమా చేస్తున్న శంకర్ ఆ సినిమాతో మెగా ఫ్యాన్స్కు దగ్గరయ్యారు. కానీ చిరుతో సినిమా ఎందుకు చేయలేదనే క్వశ్చన్ మాత్రం ఇప్పటి వరకు ఎక్కడా ఆన్సర్ చేయలేదు. అయితే గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అదే చేశారు శంకర్. అప్పట్లో మెగాస్టార్ చిరుతో సినిమా చేసేందుకు చాలా ప్రయత్నాలు చేశానని, కానీ అది జరగలేదని చెప్పాడు శంకర్. అయితే శంకర్ చెప్పిన ఈ మాటతో తాజాగా మెగా ఫ్యాన్స్ కాస్త కామయ్యారు. చిరుతో శంకర్ సినిమా తీయలేదని ఇప్పటి వరకు ఫైర్ అయిన వారు కాస్త కూల్ అయ్యారు. ఇప్పటికైనా మెగాస్టార్తో ఓ సినిమా తీయాలంటూ శంకర్కు సోషల్ మీడియా వేదికగా చెబుతున్నారు. క్రేజీగా పోస్టులు పెడుతున్నారు. తానోటి తలిస్తే దైవం మరోటి తలిచినట్టు కరోనా టైంలో స్టార్ డైరెక్టర్ శంకర్ ఒకటి తలిస్తే మరోటి జరిగిందట. ఎస్, శంకర్ కరోనా టైంలో ప్రభాస్తో ఓ పాన్ ఇండియా సినిమా తీయాలని గట్టిగా అనుకున్నారట. ప్రభాస్తో మంత్రాలు కూడా జరిపారట. కానీ కథ నచ్చలేదో, లేక మన డార్లింగ్ బాబు డేట్స్ లేవో, లేక ఇంకేదైనా జరిగిందో తెలియదు, కానీ ప్రభాస్తో శంకర్ చేయాలనుకున్న సినిమా అక్కడే ఆగిపోయిందట. అయితే కాస్త అటు ఇటుగా ఇదే విషయాన్ని డల్లాస్లో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పారు శంకర్. ఇక శంకర్ ఈ విషయాన్ని చెప్పడమే ఆలస్యం, రెబల్ స్టార్ ఫ్యాన్స్ నెట్టింట రచ్చ చేయడం కూడా షురూ చేశారు. శంకర్ ప్రభాస్ను ఏ రేంజ్లో ఊహించుకున్నాడో అది వర్కౌట్ అయితే బాగుండు అంటూ కామెంట్స్ చేస్తున్నారు.